Shalom to you all. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? మరి ఒక మంచి రోజులోనికి దేవుడు మనల్ని అందరికీ ప్రవేశం కలిగించారు. ఆయన ప్రశస్తమైన నామమునికి సమస్త స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆయన మాత్రమే సమస్తమైన స్తోత్రములకు, ఘనతకు అర్హుడు. ఆయన జీవములో మనల్ని అందరినీ మేలుకొల్పి ఉన్నారండి. మనల్ని జ్ఞాపకం చేసుకున్నారు. ఆయన ఊపిరి బిగబట్టగా సర్వ జీవరాశి మంటిపాలవునట. ఆయన ఊపిరి విడవగా సమస్త జీవరాశి తన ఆహారం కొరకై లేచి పరుగులు పెడుతుందట. మనం కూడా ఆయన ఇచ్చిన జీవంతో ఈ రోజునంతటిని లీడ్ చేయడానికి ఆ సర్వోన్నతుని ముఖదర్శనము చేసుకొని, ఆ అద్వితీయుని దర్శించుకొని, ఆయన మనకు చేసినటువంటి మేలులన్నింటికీ మన యొక్క విరిగి నలిగిన హృదయముతో, మన యొక్క కన్నీటి ప్రార్థనతో ధూపము వలె ఆయన సన్నిధికి ఎక్కిపోనట్లుగా ఈ వేకువనే ప్రార్థన ధూపమును వేద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి, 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 స్తోత్రములు, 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 స్తోత్రములు. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అల్ఫా ఒమేగా అనువాడా, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు అయ్యా. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పరిశుద్ధ దేవదూతలతోనూ, కెరూబు సెరూబులతోనూ, 24 పెద్దలతోనూ, నాలుగు జీవుల గానములతోనూ, దూత గణాంగములతోనూ, పరలోక సైన్య సమూహమంతటితోనూ నిత్యము కొనియాడబడుచున్న దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు రాజా. ఇవేకువనే ప్రభువా, దేవదూతల వలె తమ యొక్క మొదటి ప్రయారిటీని మీకే ఇస్తూ ప్రభువా, ఎవరైతే మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, ఎవరెవరైతే ప్రభువా మొదటి స్థానం మీకు ఇస్తున్నారో వారందరినీ ప్రభువా దర్శించండి. మీ యొక్క మెల్లని స్వరమును వినిపించండి ప్రభువా. పరిశుద్ధాత్ముడా, వారి హృదయంలో నిండా ప్రభువా మీ యొక్క జ్ఞానముతో నింపండి ప్రభువా. ఉదయం నుంచి సాయం సమయం వరకు మీ కాపుదలను దయచేయండి. మీ దూతల ప్రజెన్స్ను మాకు దయచేయండి తండ్రి. మీరు మాలో ఉండి తండ్రి ప్రతి దానిని అధికారముతో శాసించగల శక్తిని దయచేయండి ప్రభువా. ఇక ఎవ్వరు కూడా అనారోగ్యము వారి మీద ఏలుబడి చేయుటకు వీల్లేదని మీ యొక్క వాక్యమునెత్తి ప్రకటించుటకు వారి నాలుకను సడలింపచేయండి. ప్రతి ఒక్కరు అనారోగ్యంతో చెప్పుదురుగాక, నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదనని ప్రభు స్వస్థతను అందుకొందురుగాక. ప్రతి ఒక్కరూ వారి యొక్క దరిద్రముతో, వారి యొక్క పేదరికముతో, అప్పులతో మాటలు ప్రవచించుదురు కాక. ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలని దీవెనలు నా దేవుడు నా మీద కుమ్మరిస్తున్నారని విశ్వాసముతో చెప్పుదురు కాక. నేను వెలుపలికి వచ్చినప్పుడు దీవించబడదును, లోపలికి వచ్చినప్పుడు దీవించబడిన వాడనని ప్రతి ఒక్కరూ పలుకుదురుగాక.
మీ నామంలోని శక్తి వారి జీవితాల్లో సొంతము చేసుకుందురుగాక. మూయబడిన గర్భముతో ప్రభువ చెప్పుదురుగాక, నేను అనేక జనములకు తల్లినగినట్లుగా దేవుడు నన్ను దీవించబోతున్నాడని. ప్రతి ఒక్కరూ ప్రభువ మీ యొక్క స్వరూపమని గుర్తెరిగిన వారై ప్రభువ మీ యొక్క గుణగణాలను అలవాటు చేసుకుందురు కాక. మా మీద మాకు విశ్వాసాన్ని దయచేయండి. వారి మీద వారికి అచంచలమైనటువంటి విశ్వాసాన్ని దయచేయండి. ఆవగింజంత విశ్వాసముతో ఈ కొండను చూసి అక్కడ పడవేయబడిన దూరముగా సముద్రంలో పడవేయబడునని సెలవిచ్చిన దేవుని నేను కలిగి ఉన్నానని విశ్వాసము వారిలో వృద్ధి చెందించండి తండ్రి. వారి వారి గృహములలో వారే శాంతిని సమాధానమును ప్రకటించుదురుగాక. వారి బిడ్డలపై ఆశీర్వచనములు ప్రకటిస్తున్నాము తండ్రి. మీ నామములో ప్రతి ఒక్కరికి చదువు, ఆరోగ్యము, జాబ్స్, మంచి కెరియర్, యవ్వన బిడ్డలకు మీ చిత్తంలో ఘనమైన వివాహములు జరుగునుగాక. గర్భంతో ఉన్న తల్లులను, చంటి బిడ్డలను ఆశీర్వదిస్తున్నాము తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారికి బలమును, శక్తిని ప్రకటిస్తున్నాము తండ్రి. ప్రయాణంలో ఉన్న ప్రతి ఒక్కరికి మీ కాపుదలను దయచేసి క్షేమముగా గమ్యస్థానంలో చేర్చండి తండ్రి. నశించిపోతున్న ఆత్మలను జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు ఆత్మల భారము గల వారి ప్రతి ఒక్కరూ ప్రార్థించుదురుగాక. ఆత్మల భారమును, ప్రార్థనా భారమును, అంగలార్పు విద్యను మీ సన్నిధిలో ఆత్మల కొరకైన దుఃఖమును ప్రతి ఒక్కరికి కలుగును కాక. ఇహలోకపరమైనటువంటి వేదనలు, బాధలు తీసివేయండి ప్రభు. ఈ లోకంలో ఏమున్నను ఏం లేకపోయినను నా దేవుని నేను కలిగి ఉన్నాను. ఆకాశమందు నువ్వు తప్ప నాకెవరున్నారు ప్రభువా? ఆకాశమందు నువ్వు నాకుండగా ఈ లోకంలో ఏది నాకు అక్కర్లేదని ధైర్యంతో చెప్పగల విశ్వాసము ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ అడిగిన వాటికంటే అధికమైన మేలులు దయచే దేవుని యందు ప్రతి ఒక్కరిని సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.